Hello everyone, welcome to my channel. ఈరోజు మనం moongdal ఉంది కదండి, హల్దీరామ్ది, అది ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అనేది నేర్చుకుందాం, అలాగే చూద్దాం అనమాట. చూసారు కదా, మనం pesarapappu తీసుకోవాలన్నమాట. మనకి ఎంత అవసరమైతే అంత క్వాంటిటీలో pesarapappu అనేవి తీసుకోవాలి. వాటిలో మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ యాడ్ చేసుకొని మినిమం మూడు గంటల దాకా నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ వాటర్ అంతా దీనికి పట్టేసి చక్కగా మనకి పప్పు అనేది నానిపోతుంది అనమాట. అప్పుడు మనకి అలా నానటం వల్ల ఏంటంటే వేయించినప్పుడు చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, నేను మూడు గంటలు నానబెట్టిన తర్వాత ఇలా వచ్చాయన్నమాట. pesarapappu అనేవి చక్కగా నానిపోయాయి. మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చండి. బయట ఏంటంటే ఈ పామ్ ఆయిల్ అవన్నీ కూడా యూజ్ చేస్తారనమాట. దానివల్ల ఏంటంటే పిల్లలకి అనారోగ్యము, అలాగే మనకి కూడా పెద్దవాళ్ళకి కూడా అనారోగ్యం అనమాట. దాని బదులు మనం ఇంట్లోనే హెల్తీగా ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాము ఏంటి అనేది మనకు ఒక క్లారిటీ ఉంటుంది కాబట్టి మనం చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చూసారు కదా, నీళ్లు లేకుండా మనం ఈ pesarapappu ఏవైతే ఉన్నాయో వాటిని వడకట్టుకోవాలి. నీళ్లు ఉంటే ఏంటంటే మనం వేయించినప్పుడు క్రిస్పీనెస్ అనేది రాదనమాట, మెత్తగా అయిపోతాయి పప్పు అంతా కూడా. అందుకని చెప్పి నీళ్ళు అనేది ఏమాత్రం లేకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇవి చేసేటప్పుడు ఇలా జల్లల్లో వడకట్టేసుకుంటే నీళ్ళన్నీ కూడా మనకి ఎన్నైతే ఉన్నాయో అవి వచ్చేస్తాయి. తర్వాత ఈ pesarapappu నేను ఒక క్లాత్ మీద వేసుకుంటున్నానండి. క్లాత్ మీద వేసేసుకుంటే ఏంటంటే ఇంకొంచెం నీళ్ళు ఏదైనా అరకొర ఉన్నా కూడా అవన్నీ కూడా మనకి పీల్ చేస్తుంది క్లాత్ అనేది. అప్పుడు మనకి త్వరగా ఈ pesarapappu అనేవి వాటర్ అనేవి లేకుండా వచ్చేస్తాయి అనమాట. ఇలా వేసేసుకుని దీని మీద ఈ క్లాత్తోనే ఒకసారి ప్రెస్ చేసామనుకోండి, పైన కూడా ఏదన్నా నీళ్ళు అనేవి కనుక ఉంటే కనుక పప్పుకి అవి మనకి ఆ గుడ్డకి అంటేస్తాయి అన్నమాట. మనం ఇలా పరుచుకోవడం వల్ల ఏంటనంటే ప్రతి పప్పులో ఉన్న వాటర్ అనేది కూడా మనకి వస్తుంది. అలాగే మనకి అంతా కూడా చక్కగా వేగుతుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, మనం నీళ్లు కనుక ఉన్నాయి ఆ పప్పులో అని అంటే కనుక అది మనకి సరిగా వేగదు, లోపల దాకా వేగదు, పచ్చి పచ్చిగానే ఉంటాయి. తినేటప్పుడు మనకి ఆ హల్దీరామ్లో ఎలా అయితే క్రంచీనెస్ ఉంటుందో ఆ క్రంచీనెస్ అనేవి ఉండవు moongdalకి అనేది గుర్తుపెట్టేసుకోండి. మనం కడాయి ఒకటి తీసుకొని దాంట్లో మనకి డీప్ ఫ్రైకి ఎంత అయితే ఆయిల్ కావాలో అంత ఆయిల్ అనేది పోసుకోవాలన్నమాట. పోసుకుంటే మనం ఆయిల్ కొంచెం మరగనివ్వాలి. ఆయిల్ మరిగితే ఎంత చక్కగా ఆయిల్ మరిగితే అంత బాగా వేగుతాయండి. సరిగా వే కాగని నూనెలో వేస్తే ఏంటంటే అవి వేగవు ప్రాపర్గా, కొంత వేగి కొంత వేగకుండా అలా అయితే అవుతాయన్నమాట. చూసారు కదా, అంతా నాకు పొడిబారినట్టుగా వచ్చేసాయి pesarapappu అంతా కూడా. వచ్చిన వాటిని అన్నిటిని నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను అనమాట. అలా తీసుకుని వాటిని మనం, ఇది మనకి అన్నిట్లోనూ దొరుకుతుందండి. ఈ మధ్య కొత్తగా వస్తున్నాయి మనకి. ఏంటంటే ఒకప్పుడు ఏంటంటే పూర్తిగా మనం కడాయిలో మనకు కావాల్సినంత వేసేసుకొని వేయించుకునే వాళ్ళం. అవి కొంత తీసుకోవటం, కొంత మిగలటం, నూనె అంతా పాడైపోవటం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అదే దీన్ని యూజ్ చేయటం ఏంటంటే దీన్ని వాడటం వల్ల, ఈ టీ స్ట్రైనర్ లాంటిది వాడటం వల్ల ఏంటంటే మనం ఆయిల్ పైన పెడతాం కాబట్టి అంత ఆయిల్ వేస్ట్ అవ్వదు. అలాగే ఏవి కూడా నల్లగా మాడిపోయి అలా ఉండదన్నమాట. మనం చూసుకోవచ్చు ఎంతవరకు వేగాయి ఏంటి అనేది ఒకసారి మనం చెకింగ్ కూడా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వేగుంటే, నూనె ఎంత బాగా కాగుంటే మనకి అవి పప్పులు పెట్టగానే బుడగలు వచ్చేసాయి చూడండి. అలా అంత చక్కగా వేగాలన్నమాట. అప్పుడే మనకి నీట్గా ఇవి లోపల దాకా కూడా పప్పు అనేది వేగుతుందనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, బాగా బుడగలు వచ్చేసేసి వేగేస్తున్నాయండి. తక్కువ టైమే, మీకు ఏం నానబెట్టుకోవడం ఒక్కటి టైం కన్జ్యూమింగ్ కానీ వేయించడం కానీ మిగతా ప్రాసెస్ అంతా ప్రాసెస్ అంతా కూడా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. బాగా వేగాయండి. లైట్ గోల్డెన్ మనకి టో కలర్లో వచ్చాయి, లైట్ గోల్డెన్ కలర్లో వచ్చాయి. ఇలా వచ్చినప్పుడే మనం పక్కకు తీసుకోవాలన్నమాట. ఎక్కువసేపు వేయించేస్తే ఏంటంటే మాడిపోతాయి. ఇలా నేను ఎన్నైతే పోసేసుకున్నానో మొత్తము అంతా pesarapappu అంతా కూడా నేను వేయించేసుకుంటున్నాను. అన్నీ కూడా pesarapappu మనం వేడి వేడి ఆయిల్లోనే వేయించుకోవాలి. అది టిప్ నెంబర్ వన్ అని మనం అనుకోవచ్చు అనమాట. అలాగే pesarapappuకి ఎటువంటి తడి అనేది ఉండకూడదు. చూసారు కదా, నాకు అంతా కూడా చాలా అంటే చాలా బాగా వేగి వచ్చాయన్నమాట. పప్పు అంతా కూడా చాలా నీట్గా వచ్చేసింది. ఆయిల్ అయితే ఉంటుందండి, కొంచెం ఆయిల్ అయితే ఉంటుంది. ఎందుకనంటే మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది వేయించినప్పుడు. దీన్ని ఏంటంటే మనం జల్లెల్లో పెట్టి పక్కన పెట్టామంటే కొంచెంసేపు మనకి ఆయిల్ అనేది కూడా కారిపోతుంది అనమాట. చూసారు కదా, ప్రతి పప్పు కూడా చక్కగా వేగి ఉంది. లిటిల్ బిట్ సాల్ట్ అండి, ఎక్కువ సాల్ట్ వేస్తే కనుక మొత్తం సాల్టీగా తయారైపోతుంది. మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని దాన్ని మనం కదుపుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా డేస్ మనకి ఇవి నిలవ ఉంటాయి. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. Simple snack. Thank you for watching. Don't forget to like, share and subscribe. Thank you.